గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ప్రతి ఒక్కరూ బాధ్యతతో వ్యవహరించాలని, నిరాధార ఆరోపణలు చేస్తే మాత్రం సహించబోమని కాంగ్రెస్ పార్టీ వికారాబాద్ జిల్లా బంట్వారం మండల అధ్యక్షులు పోచారం వెంకటేశం అన్నారు. ఈ సందర్భంగా ఆయన శుక్రవారం రోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సర్పంచ్ దుర్గం చెరువు మల్లేశం చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదని స్పష్టం చేశారు. నిజాలు తెలుసుకోకుండా ఆధారాలు లేకుండా మాట్లాడడం సరికాదని హితవు పలికారు. పన్నెండో వార్డులో బోర్ మోటార్ విషయంలో తాము ఎలాంటి అభ్యంతరం అబ్జెక్షన్ చెప్పలేదని ఆయన పేర్కొన్నారు. అయితే చెరువు కాలువను కబ్జా చేశారని తనపై ఆరోపణలు చేయడం పూర్తిగా అవాస్తవమని ఖండించారు.
నేను మాజీ అలంపల్లి లావణ్య శ్రీనివాస్ మాజీ సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ని. ఐదేళ్ళు మేము ఇట్లా ఊరి కోసం పాటుపడ్డాం, పని చేసినాం, డెవలప్మెంట్ చేసినాం. ఏమేమి చేసినా జనాలకు తెలుసు. చేసిన పనులు మాకు చెప్పుకోవడం రాదు, ఎందుకంటే విలేజ్ చేసినాం కాబట్టి విలేజ్ వాళ్ళు ఏడేడ చేసినారు, ఎక్కడెక్కడ చేసినారో తెలుసు. సాధ్యమైన అయిన కాడికి పని చేసిన ఈరోజు కొత్తగా ఎన్నికయ్యారు. అతను సాధ్యమైన కాడికి మంచి పనులు చేయాలి, ఊరిని ఒక తాటు ఉంచాలి, గొడవలు గొడవలకు రానివ్వదు. తన గెలిచి ఇదివరకు ఒక రెండు నెలలు కాలేదు, తన గెలిచి రెండు రెండు నెలలు కాకముందే ఎన్ని ఎన్ని పంచాలు అయితే ఎన్ని ఎన్ని గొడవలు అవుతున్నాయి. దాన్ని ఒక పార్టీ పార్టీకి తీసుకుపోతుంది తప్ప డెవలప్మెంట్ దిక్కు దారి తీస్తలేదు. ఓన్లీ ఒక పార్టీ, నా పార్టీ కార్యకర్తల దిక్కే దిక్కే ఇది చేయాలి, మిగతా పార్టీ పార్టీ పార్టీని డ్యామేజ్ చేయాలి అని. పార్టీ అనేది ఎలక్షన్ ఉంటుంది, ఎలక్షన్ అప్పుడు పోరాడతారు, ఎలక్షన్ అయిపోయినాక అందరు సమానమే. నేను గీత చేసినప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ప్రతి కార్యకర్త ప్రతి కార్యకర్త నువ్వు నువ్వు నా కోటేలు నా దగ్గర రాలేదు, నువ్వు ఉద్దేశంతో మాట్లాడలేదు, నువ్వు ఆ రకంగా మాట్లాడుతున్నావు, ఆ రకంగా మాట్లాడు అది కరెక్ట్ కాదు. ఇక నిన్న మొన్న జరిగిన సంఘటనకు వస్తే అక్కడ కింద ఒక కిందికి పన్నెండు వాటిలో బోర్ వేసింది, పన్నెండు వాటిలో నీళ్ళైతే పొలుదు బోర్ వేసింది అంటే పన్నెండు వాటిలో గతంలో సర్పంచ్ సర్పంచ్ నిలబడకే అంటే జనగా ప్రభాకర్ వ్యక్తి నిలబడ్డ ఓడిపోయిన వన్ వీకే బోర్ వేసిండు, బ్రహ్మాండంగా నీళ్ళు పడ్డాయి. అలా పది పన్నెండు పైపులు దించిండు, కొద్దిగా మోటార్ తక్కువ అయింది, ఇంకో పది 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 అలా ఐదారు పైపులు పడ్డాయి, ఐదారు పైపులు దించి నువ్వు వాడుకో అని చెప్పిండు. ఆల్రెడీ నువ్వు అడిగినావు, ఫోన్ చేసి వాడుకోమన్నాడు. మళ్ళీ నువ్వు ఏంటో ఎందుకంటే అయినావు, నీకు ఎలా ఎవరు సలహా ఇచ్చిర్రు? అది పన్నెండు వాటిలో బోరు కాదా, అవి నీళ్ళు కావా నీకు? అదే అదే పట్టభూమిలో బోర్ వేస్తాను, అదే పట్టభూమిలో నువ్వు బోర్ వేసుంటాడు కొన్నోడన్నా పట్టదారునన్నా ఈ వరం మీద వచ్చింది, ఒక్కసారి వచ్చి చూసుకొని పోవని చెప్తే చూసుకొని పోయి ఎవరైనా ఇట్లా నలుగురికి ఉపయోగపడుతుంటే వద్దన్నారు, వేసుకోమని చెప్తారు. ఒకరు అది కొన్న ఇట్లా లీడరే, ఇప్పుడు నేను మాట్లాడటం ఇట్లా ఒక ఊరికి సేవ ఐదు సేవ చేస్తాను వద్దన్నారు. నీకు అతను వాడు రాకపోతే మాకు చెప్పలేదు, ఇద్దరు చెప్పకపోతే పట్టదారు చెప్పేది ఉంటుంది. నువ్వు పట్టదారికి మాకు ఇబ్బంది లేదు కదా, నువ్వు డబ్బులు ఇచ్చినాం, రేపు నీకు నువ్వు వేసేటాడో ఈరోజు అతను దేవుడు అంటున్నావు, అతను దేవుడే, అతనంతా దేవుడే. కానీ వా వాళ్ళకు వాళ్ళకు నువ్వు దేవుడు అంటున్నావు కానీ నువ్వు వాళ్ళకి వేస్తుంటాడు ఊరంతా ఊరంతా తెలుసు, అది చెప్పే అవసరం మనకు లేదు. కాబట్టి చెరువు కాలువ కబ్జా చేసిన అంటున్నావు, చెరువు కాలువ చెరువు కాడికి వెళ్ళి ఈరోజు నువ్వు బోర్ వేసిన ఆడదాకా ఆడ ఆడదాకా ఓ వాళ్ళని పోసారు వెంకటేశ్వర చెరువు చెరువు కాడికి వెళ్ళి ఈరోజు బోర్ వేసిన దాకా నువ్వు నడుచుకుంటారా, నడుచుకుంటూ వచ్చి ఏడ ఎన్ని గజాలు ఉన్నాయి చూస్తూ చూడు, నువ్వు స్టార్టింగ్ చూడు, ఎండింగ్ చూడు. నీకు ఒక పోసార వెంకటేశ్వర చేను కాడ ఆరు నుంచి ఏడు గజాల వెడల్పు ఉంటుంది, ఆరు నుంచి ఏడు గజాల వెడల్పు ఉంటుంది. ఆరు నుంచి ఏడు వెడల్పు గజాలు ఉన్నప్పుడు ఏడ కబ్జా చేసినట్ల నువ్వు అసలు ఊరిని డెవలప్ చేద్దాం అనుకున్నా, ఊరిని ముంచుదాం అనుకున్నావు. ఈ రోజు ఇట్లా ఆడ ఇవన్నీ మనం నువ్వు అనుకుంటున్నావు, మేము ప్రెస్ పెడుతున్నాం, ఇవన్నీ అనుకోని ఇంకా అవతల పడరాని ఉంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లెటర్ పెట్టి గట్టి ఒత్తిడి చేస్తే నీ చెరువు కాడికి వెళ్ళి ఈరోజు బోరేషన్ దాకిస్తే ఎన్ని ఇళ్ళు పోతాయి, ఎన్నిగానో భూముల తావులు పోతాయి. దాని గురించి మనం ఆలో ఆలోచన చేసినావా? ఈరోజు వెంకటేశం అంటున్నావు, వెంకటేశం ఆరు నుంచి ఏడు గజాలు ఉన్నది. మిగతా నువ్వు మిగతా చూసుకుంటారా? నువ్వు నీకు రెండు గజాలు గజం గిట్ల ఉంటుంది. ఎన్నిగానే మిల్లు పోతాయి, ఎన్నిగానే భూములు పోతాయి. అసలు నువ్వు డెవలప్ చేయడానికి ఊరు నాశనం చేయడానికి వచ్చినావు. ఉంటా ఊరికి పోతావు. ఆల్రెడీ ఓటేసినప్పుడు అందరు నిజమన్నారు, ఊళ్ళో ఊళ్ళో ఉన్న వ్యక్తి చూడు, బయట ఉన్న చూడదని చెప్పి. ఈరోజు బయట వ్యక్తిని జనాలకి ఆలోచన చేయాలి. జనాలకి తెలుసు పోసార వెంకటేశ్వర రోడ్కే ఉన్నది, పోయి ఆడ ఎన్ని గజాలు ఉన్నాడు, అతని అతని ఎన్ని ఉన్నాడు, మిగతా మిగతా చెరువు కాల ఎన్ని గజాల దగ్గర ఉన్నాడు చూడండి. ఈరోజు చెరువు చెరువు కాల అంటే ఈరోజు సర్పంచుడుగా రమ్మనుడి, గ్రామ సభ పెట్టమనుడి, అందరు ఊరంతా చెరువు కాలువ తీయాలని సంతకాలు పెడదాం. నువ్వు గిట్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ లెటర్, పార్టీ ప్రెసిడెంట్ లెటర్ ఇస్తారు, పార్టీ ప్రెసిడెంట్ కాకపోతే ఎస్పీ గారు లెటర్ ఇప్పిస్తాం, చెరువు కాలువ మొత్తం తీపిద్దాం. కానీ ఎంతమంది నాశనం అవుతారు దాన్ని గమనించు. నీ వల్ల భూములు పోతాయి, కట్టుకున్న వాళ్ళు ఇల్లు పోతాయి. చెరువు కాలువ చెరువు కాలువ అని వేసినావు. అరే నాయన నువ్వు ఆడ బోర్ వేసిన ఒక మాట అడిగితే నేను ఎవరు వద్దంటు? పట్టదారుని అడుగు, కొన్నోని అడుగు, ఎవరు కదా అన్నారు. నీ జిద్దుకు జిద్దుకు ఏడంటే ఆడే పాయింట్ వేస్తావా? ఇల్లు కట్టుకుంటే ఫిట్ తాగిడిస్తలేరు, పట్ట భూమిలో పోయి ఎట్లేస్తావు? ఒక మాట అడిగితే మేము మీద సేవ చేసేవాళ్ళం ఇడుస్తుంటే వాళ్ళు కొనుక్కున్న దొడ్లలో బాటలు వేసినట్టు బాట వాళ్ళకు ఉన్నది, బాట ఇడిచిపెట్టే మిగతా మేము కొనుక్కుంటాం. కాకపోతే వాళ్ళకి ఇంకా బాట ఇయ్యలేదు. మేము బాట ఇడిసే ఇస్తాం. రేపు మేము డబ్బులు ఇచ్చి మేము మేము డబ్బులు ఇచ్చినాం, మా దగ్గర పరిస్థితి ఆలోచన చేసుకోవాలి. మాకు రిజిస్ట్రేషన్ కాలేదు, ఒక కాయం రాసుకోలేము, కాయం రాసుకోలేదు, ఇంత ఇళ్ళ గిట్ల కాయం లేదు. మేము ఇచ్చినాక నీకు వాళ్ళకి ఎంత ప్రేమ ఉందో తెలుసు. మీ ఇద్దరు ప్రేమ వల్ల మేము బలి కావాలన్నా? మాకు పట్ట ఉంటే నీ గజం కాదు రెండు గజాలు ఇస్తుంటే ఏమనంటే లక్ష కాదు రెండు లక్షలు పెడతా అంటావు. అరే అవతల నువ్వు అమ్మని కూడా కోటి పడి అంటాడు, లక్ష రెండు లక్షలు నీ నీ చేను నీ ఇంట్లో బోరు వేస్తా, నేను పది లక్షలు ఇస్తా, ఏనిస్తావా బోరు? నీ ఇంట్లో నువ్వు ఏనిస్తావా బోరు? నా ఇష్టం ఉంటే నీకు ఇస్తారు, లేకపోతే ఇయ్యరు. ఆడ బోరు ఉంది, ఇప్పుడు జనగా ప్రభాకర్ బోరు వేసి ఉండు, నీళ్ళు వేసుకో, ఎవడు వద్దా ముందర ఉన్నాడు నీళ్ళు వేసుకో. నీ వాళ్ళు ఇంటి వాళ్ళు చెప్తారు, మళ్ళీ వాళ్ళు నీళ్ళు తాగినామనుకో కాంగ్రెస్ వాళ్ళు నీళ్ళు తాగినట్టు. నీళ్ళు గిట్ల కాంగ్రెస్ టీఆర్ఎస్ ఉంటుంది, కాంగ్రెస్ టీఆర్ఎస్ నీళ్ళు ఉంటుందా? వేసుకో బోరు పొద్దున, లే నీకు చదవకపోతే ఇంకా ఐదారు ఐదారు పైపులు మేము తీస్తాం వేసుకో. ఊరిని కలుపుకుంటేట మాట్లాడు, కలుపుకోకపోతే నీకు ఇబ్బంది మాకు ఇబ్బంది. ఐదేళ్ళు చేసిన ఐదేళ్లలో ఐదేళ్లలో ఎన్ని గొడవలు ఎన్ని గొడవలు అయినా నా వల్ల నా ప్రేరలు ఐదేళ్ళు ఐదేళ్లలో కనుక్కోను. రెండు రెండు నెలలు కాకపోయా నీకు పార్టీల వివాదాలు, నేను ఉన్నప్పుడు అయితే పార్టీల వివాదం అయిందా అయిందా అయినా అయిందా తెలుసుకోను. నువ్వు రెండు నెలలు కాకపోతే ఎందుకు ఎందుకు వివాదాలు అవుతున్నాయి? నీ ఎంటున్నోళ్ళు, నువ్వు కరెక్ట్ వ్యక్తి ఉన్నావు, ఎంటు నిన్ను రెచ్చగొడుతున్నారు, వాళ్ళ వాళ్ళ సొంత సొంత పడరాక నీ రెచ్చగొడుతున్నారు. నువ్వు నాశనం అవుతావు తప్ప ఎవరు నాశనం కాదు. కరెక్ట్ ఆలోచన చేసుకుని ఊడు ఊడు బోరు బోర్లు అంటున్నావు, బోరు మంచిది వేసిన ప్రభాకర్ అయిపోయి కట్టుకో. ఆ నీళ్ళు తక్కువ అయితే ఇంకో బోరు దాని పక్కలే, దాన్ని ఒక గజం జరిగి రోడ్ సైడ్ వేయి. నేను ఆపిర్రా ఇంత ముందు కూడా ఓల్మాలరాజు అని అనే వ్యక్తి ఇంటికాడ వేసిన చెరుకు నేను ఎవరైనా ఆపిర్రా? అది మనకు సంబంధం లేదు. ఆడ పట్టభూమి ఉన్నది, ఒక రెండు గజాలు చేనులకు రావచ్చు, నీకు చెరువు కారవా పట్టం బయటకు రావచ్చు. నువ్వు బోర్ వేసినా కదా నీళ్ళు పడ్డాక మేము ఆపితే అప్పుడు జనాల దగ్గర ఎవరు బదలమైతే నీ ఇప్పుడు కాకుండా ముందు ఆపెడుతున్నాను. అది అది కరెక్ట్ కాదు. తెలుసుకో, తెలుసుకొని సర్వే అంటున్నావు పెట్టు గ్రామ సభ అందరూ సర్దుకోవద్దు. వచ్చి వెంకటేశ్వర కబ్జా చేసిన వెంకటేశ్వర మరీ చెప్తాను నేను, ఆరు నుంచి ఏడు గజాల వెడల్పు ఉన్నది. నువ్వు మిగతా సర్వే చూడు, నీకు గజం గజం లేదు, గజం నర లేదు.
సర్వే చేయి, మేము పెడతాం సంతకాలు, సంతకాలు పెడతాం, తీర్మానం చేయి. అరే చేసి నీకు ఏడు రావాలి ఆడు ఎంట వస్తాం మేము, ఆడికి ఏడు దాకా తిప్పి ఎన్ని భూములు పోతే ఎన్ని ఇళ్ళు పోతే చూడు. అప్పుడు నువ్వు ఊరికి సేవ చేసిన అవుతుందా, ఊరిని నాశనం చేయడానికి వచ్చినావు. చెరుకాలు అంటున్నావు కదా తిప్పి. నేను ఇక ఇంతకు మించి ఇంకా చాలా మాట్లాడాలి, అవన్నీ వ్యక్తిగతంగా మాట్లాడవుతుంది. నువ్వు నిన్న కాంగ్రెస్ నాయకుడు అన్నావు, తర్వాత పోసారు వెంకటేశం అన్నావు. కాంగ్రెస్ నాయకుడు అంటే ఊళ్ళో ఉన్న కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఒక్కరికి అన్నట్లు, ప్రతి ఒక్కరికి అన్నట్లు కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ వాళ్ళు కబ్జా ఎవరు కబ్జా చేసి పట్టభూమి నాయన, అది ఇరిగేషన్ భూమి కాదు, గౌటాన్ భూమి కాదు, పట్టభూమి కబ్జా చేయడం డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం అది. నీకు ఇప్పుడు కూడా సర్వే చెప్పి నీకు పట్టభూమికి రాకపోతే దగ్గర ఉండి మేము సార్ చెరువు కాలువకి వస్తే మేము గిట్ల తెప్పిస్తాం. అసలు చెరువు కాలువ అయితే బూరే కానీ మేము దగ్గర ఉండి తెప్పిస్తాం.
అది పట్టభూమే కాదా అని తెలుసుకునే ఇంకిత జ్ఞానం కూడా లేదు కదా.
సరే సర్వే చేయి, కబ్జా చేయరు ఎవరు. ఆడ బాట రావాలి, వాళ్ళకి బాట వస్తుంది. బాట రేపు వాళ్ళు రేపే వాళ్ళని ఎవరెవరు దొడ్లు కొన్నారో దొడ్లు కొన్న వాళ్ళ దగ్గరికి పటేల్ దగ్గరికి పోయి రేపే వాళ్ళని ఇది చేసుకోండి.
వచ్చిండ్రు ఆల్రెడీ. ఆర్ఐ అంతా వీళ్ళు వచ్చి సప్పనా గిడ్డమలిపోయారు. మేము ఏం చేయాలి దీన్ని?
మేము పైసలు ఇచ్చినాం, మేము వాళ్ళకి తావిడు పోయి అన్నికి రాదు.
దానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇస్తుంది.
అతను వచ్చి కొలిచిచ్చినప్పుడు వీళ్ళకి తావు తావిడు వీళ్ళకి తావిడు దొడ్లోకి తావిడు ఇస్తే మేము కొనుక్కుంటాం, లేకపోతే కొనుక్కో మేము చెప్తాం. ఆ రోజు మేము తావు ఇడిసే కొనుక్కుంటాం వాళ్ళకు తావు. అది ఇంకా కడీలు అర్ధమంది కాలు ఏం కాలు వచ్చిన వాడు తావులు వేసినట్టు తావు ఏడొస్తుంది నీకైతే తెలుసు. కొంత పొడ్డి ముందలు జరగదు, దొడ్లు ముందలు జరగవచ్చు, ఇంటికి జరగవచ్చు. కావున నువ్వు అన్నీ కలుపుకొని పోయి మాట్లాడాలి. నువ్వు వ్యక్తిగత తీసుకోకపోతే ఇన్ని రోజుల దాకా నువ్వు డెవలప్ కావాలన్న ప్రతిదీ కాంట్రవర్సీ చేయకూడదు అనే ఉద్దేశంతోనే కాంట్రవర్సీ చేయలే. నువ్వు కాంట్రవర్సీ పోతే నీ నీ అవతల కాంట్రవర్సీ చేసే వాళ్ళు ఉన్నారు. నువ్వు డెవలప్ కోసం ఆలోచన చేయి. వారు మేము ఈరోజు రూములు ఉన్నాం రూములు ఉన్నాం సహ సహకారాలు తీసుకొని నీకు తంబాలు కావాలన్నా, పైప్ లైన్ కావాలన్నా, బోర్లు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, అంటే డ్రైనేజ్ కావాలన్నా మా సహకారం నీకు అనుకూలంగా కాంగ్రెస్ కార్యకర్త ఎవరు సహకారం తీసుకొని డెవలప్మెంట్ ఫండ్ తెచ్చి డెవలప్మెంట్ చేయి, డెవలప్మెంట్ చేయి. ఈరోజు సర్పంచ్ రెండున్నర ఏళ్ళు ఇంకా గవర్నమెంట్ ఉన్నది, ఫండ్ తెచ్చుకొని డెవలప్మెంట్ చేయి, సహకరిస్తాం నీకు. ఒక ఫండ్ నిధుల కోసం ఆలోచన చేయి. నువ్వు ఈ కాంట్రాక్ట్ పోతున్నావు, నువ్వు నిధులు నిధులు మేము తెస్తాం. నీకు ఎవరు బాగుంటే వాళ్ళతో టచ్ కూడా పని చేయించుకో, డెవలప్ చేయి. నీకే పేరు వస్తుంది డెవలప్ చేసినావు అని. నీ వల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది. రూలింగ్ పనులు చేయాలంటే నువ్వు ఈ రోజు నువ్వు డెవలప్మెంట్ దిక్కు పోతాను లేవు. తంబాలు కావాలంటే కిందికి అడుగు, ఎవరిని అడిగి నువ్వు తంబాలు పో, ఏయిని అడుగు, ఏ కాకపోతే మా దగ్గర అరే చెప్పు, ఏ ఏకి అడిగినా డీకి అడిగినా తంబాలు వస్తున్నా చెప్పు, పలానా స్పీడ్గా చెప్పిన మేము పోయి చెప్తాం. డెవలప్మెంట్ అరసలు చేస్తారు బోర్లు ఈడేసి ఆడేసిన బోర్లు నీళ్ళు దాపు ఇది చేయి. ఇక జనాలకి అర్థం చేసుకోవాలి. ఫీట్ తావు ఫీట్ తావు పట్టభూమి పట్టభూమి మాకు ఉన్నా మాకు రిజిస్ట్రేషన్ అయితే మీకు ఆడ చుట్టుముట్టు రెండు గదాలు ఇస్తుంది. ఇంకా రిజిస్ట్రేషన్ కాలే, ఇతర పరిస్థితులు అర్థం చేసుకోవాలి. ఎందుకు రిజిస్ట్రేషన్ కాలేదు? మీరు గిట్ల ఊళ్ళో ఉంటారు, మేము కొన్నోళ్ళు గిట్ల వ్యక్తులు మంచోళ్ళు అన్నారు, మంచోళ్ళే. బోర్ వేసేటోళ్ళతోని ఇబ్బంది మాకు. మాకు రిజిస్ట్రేషన్ అయినాక మీరు అన్నే బోరు అన్నే బోరు గుద్దుకోండి, కొన్ని పైసలు ఇవ్వాలి. ఇంతకు మించి ఏం చెప్ప కాంట్రవర్సీ పోకూడదని చెప్తున్నా. ఇక ఇంతకు మించి ఏం చెప్ప. ఇక కాంగ్రెస్ కార్యకర్త అంటే అందరు అన్నట్లే, ఏ ఒక్కరు అన్నట్లే కాదు. చిన్న చిన్న పనులుండి చిన్న చిన్న కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళు అంతా ఇట్లా గట్టి వాళ్ళు, ఆర్థిక పరిస్థితి బాగలేక ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, టైంకు రాలేరు తప్ప ఇది చేయలేదు. ఇక నీ గురించి నీ గురించి ఇంకా సర్పంచ్ గురించి చెప్పాలి ఇంకా చాలా ఉన్నది, కానీ చెప్పదు. నేను చెప్తే అసలు నువ్వు పని వెనకకి చెప్పాలో చెప్పొద్దు, కానీ దాంట్లో దీంట్లో కలపకూడదు అనుకుంటున్నా. డెవలప్ గురించి ఆలోచన చేయి. నేను ఇంత వస్తాను.
అందరికీ నమస్కారం. నిన్న మొన్న
బోరేస్తున్నాము, కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆపిండు అని చెప్పి గ్రామ సర్పంచ్ దుర్గం చెరువు మల్లేశం గారు నా మీద లేనిపోని అబండాలు చెప్పి అభియోగం మోపి నన్ను నావులతో దూరం చేయాలని చెప్పి ఆయన ఒక కక్షపూరితమైన ఆలోచనతోటి మా వాళ్ళకు దూరం చేయాలి, నేను రాజకీయంగా నన్ను నాకు నష్టం చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఒక సమస్యను క్రియేట్ చేసింది. వాస్తవానికి ఏదైతే పన్నెండో వార్డు ఉందో పన్నెండో వార్డుల అంతా నా బంధువులే ఉన్నారు, నా వాళ్ళే ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు నీళ్లు తాగకుండా చేయడానికి చేయకుండా ఉండడానికి కానీ విలేజ్లో కూడా కానీ ఎవరికైనా నేను ఒక లీడర్గా చిన్నప్పటి నుంచి నేను చాలా మందికి పరిచయం, నా హావభావాలు అందరికీ తెలుసు. ఒక్కరికి ఇబ్బంది పెట్టే వ్యక్తిని కాను. ఒక డెవలప్మెంట్ కార్యక్రమాలు అవుతుంటే దాన్ని డెవలప్మెంట్ కాకుండా ఆపే చెడ్డ గుణం నాకు లేదు. ఏదైతే పన్నెండో వార్డు ఉందో అక్కడ అందరికీ తెలుసు. ఆయన అన్నాడు హనుమంత్ రెడ్డి పటేల్ దేవుని లేక వ్యక్తి అని. నిజంగానే ఆయన దేవుని లేక వ్యక్తి. ఇక్కడ మా వాళ్ళ ఇండ్లకంతా ఆయన జాగలిచ్చిండు, కాగితాలు లేకుండా నోటి మాటల మీద వ్యవహారం అయ్యి ఇండ్లు కట్టుకున్నారు మా వాళ్ళంతా. అదే రకంగా ఆ మిగులు భూమి ఏదైతుందో నేను కూడా నోటి మాట మీదనే డబ్బులు ఇచ్చిన. చిన్న చిన్న కారణాలతోటి అది రిజిస్ట్రేషన్ కోసం ఆగింది. సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఉన్న దాంట్లో పోయి నువ్వు బోరేసి బోరేస్తేనేమో హనుమంత్ రెడ్డి పటేల్ వాళ్ళ కొడుకులతోటి నన్ను నిష్టం చేయాలి, వేయనీయకపోతే నా వాళ్ళతోటి నన్ను నిష్టం చేయాలి అనే ఒక దురాలోచన నీకేదైతుందో పన్నెండవ వాళ్ళలో ఉన్న మా వాళ్ళందరూ నీ దురాలోచనను అర్థం చేసుకుంటారని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. కొంతమంది అన్నారు నీళ్ళు వేస్తే బోర్ వేయనిస్తలేడు అది. మల్లేశంకు నేను సూటి ఓ ప్రశ్న అడుగుతున్నా, అదే ప్లేస్ ఉందా బోర్ వేయడానికి? బంటారంలో ఇంకా వేరే ప్లేస్ లేదా? వేరే ప్లేస్ లేదా? అదే ప్లేస్లో అయితే వేస్తా లేకపోతే లేదు, సమస్య ఉన్న ఏదైతే ప్లేస్ ఉందో అదే ప్లేస్లో అయితే వేస్తా లేకపోతే లేదా అని మాట్లాడుతున్నాం. ఇంకో పెద్ద మనిషితోటి మాట్లాడిపించాను, చెరువు కాలువ నేను కబ్జా చేసుకున్నా అని చెప్పి. నేను చెరువు కాలువ ఎట్లా కబ్జా చేసుకున్నానో నాకు అర్థమైతలేదు.
షాపది
ఆ ఆయన పేరెందుకు కానీ అయితే
ఆయన ఆయననే చదివండి సార్.
చెరువు కాలువ చెరువు ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయితే
ఆయనకు ఆయనకు భూమి ఉన్నదా అక్కడ వెళ్ళి పోనీకి ఆయనకు రూట్ ఉన్నదా? ఆయనకి ఏ ఏ రకంగా షాపదీని డైరెక్ట్ వచ్చి మీడియా ముందర మాట్లాడాడు? మీడియా ముందర ఏ రకంగా మాట్లాడతారు ఆయన?
అయితే చెరువు స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి చెరువు కాలువ కంప్లీట్ అయ్యేంత వరకు ప్రతి రైతు చేనులకెళ్ళి ఏదైతే రైతు చేనులకెళ్ళి పోయిందో, పట్టభూములకెళ్ళి పోయింది, ప్రతి రైతు చెరువు కాలువ పక్క వరకు కూడా పంట సాగు చేసుకుంటున్నాడు. అదే రకంగా నేను కూడా పంట సాగు చేసుకుంటున్నా. ఈయన నన్ను కబ్జా పిడిపిస్తే ఆడికెళ్ళి ఈడికి పీడిపియాలి. నువ్వు అసలు పంచాయతీ సర్పంచ్ అనేటైనా పంచాయతీ డెవలప్మెంట్ కోసం ఆలోచన చేయాలి కానీ ఎవరికి పుల్లలు పెట్టాలి, ఏడ ఏడ సమస్యలు తీసుకురావాలని ఆలోచన చేయదు. ఇప్పటికైనా చెప్తున్నా, ఒక సర్పంచ్గా గెలిచినావు నువ్వు, నువ్వు ఎవరికి రాజకీయాలు చేయకుండా ఎలక్షన్లు వచ్చినప్పుడు చెయ్యి, రాజకీయాలు చేయకుండా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి అందరికీ సామరస్యపూర్వకంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటట్లు చేయి. లేని కొన్ని కాంట్రవర్సీలు పోయి మంది పట్టభూములలో వేసి వాళ్ళు పట్టభూములలో వద్దాడనంటే నేను ఆపినని దశరథ రెడ్డి పటేల్కి అడుగు, ఆయన వేసుకోమంటానంటే వేసుకో, నాకేమున్నది. తర్వాత దేవుని దయతోటి నా పేరు మీద పట్ట అయితే ఆ నెల్లీళ్ళు ఉన్నాయంటే నేను కూడా ఎన్నిక తయారున్నా, నా వల్లకే కదా. అంతెందుకు ప్రభాకర్ గారు పోయిన పంచాయతీ ఎలక్షన్లో మాట ఇచ్చిండు, బోరు వేయించిండు, ఆ నీళ్ళు వాడుకొని వద్దన్నారు. ఆయన ఆయన భూములు ఉన్నాయా, ఆయన ఇంటి ఇల్లుందా వాడుకునేకి? ఆయనకి మన వాడి కోసమే కదా వేయించింది, అవి వాడుకోండి. వాటిని వాడుకోకుండా వాటిని వాడుకోకుండా నువ్వు కొత్త బోరేసి నువ్వు అసలు నిజంగానే డెవలప్మెంట్, నిజంగానే నీళ్ళు దాపాలి, నిజంగానే డెవలప్ చేయాలి అంటే ఇలాంటి కాంట్రవర్సీ పరిస్థితులకు వెళ్ళిపోవు కదా. ఏదన్నోటి కొట్లాటలు పెట్టాలి, సమస్యలు తీసుకురావాలి, ఊర్లో మంచి వాతావరణాన్ని ఖరాబ్ చేయాలని నీవు అనుకుంటే అది కరెక్ట్ కాదు. నువ్వేదైతే అనుకున్నావో అది నీ ఆశ నెరవేరది. మా జనాలు కూడా అంతా ఆలోచన చేస్తారు. ఏదో హోప్లా నీవు అన్నంత మాత్రాన వాళ్ళు ఇంకా నీ మాటనే వింటారు అనుకోకు. మేము కూడా జనాలకు చెప్పుకుంటాం, నా పరిస్థితి నేను చెప్పుకుంటా, చెప్పుకొని ఆలోచన చేయమని చెప్తా, ఆలోచన చేయమని చెప్తా. ఆ సర్పంచ్ క్యాండిడేట్ ఓడిపోయినా కూడా, ఓడిపోయిన తర్వాత రిజల్ట్, ఓడిపోయిన రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా రెండు మూడు రోజులకు బోర్ వేయించిండు, నీళ్లు పడ్డాయి, మంచిగా వాడుకోండి పంచాయతీకి. ఆ నీళ్ళు వద్దా, అవి నీళ్లు వచ్చినాయి, మోటార్ వేసిండు, బయట నీళ్లు పడుతున్నాయి, వద్దన్నారా ఎవరన్నా? ఇక పక్కకే ఉన్నాడు, ఆయన కోసం అయితే వేయలేడు కదా. సరే ఆ బోరు నీళ్లు సారిపోకపోతే ఇంకో దాన్ని వేసుకో. అదే దశరథ రెడ్డి పటేల్ కడిగి ఆయన ఆమోదయోగ్యమైతే వేసుకో, నాకేముంది. లేదు నాకు మొత్తం పట్టాయి వచ్చిన తర్వాత నేను ఆడ నీళ్లు పడతాడంటే నేను కూడా ఎన్నిక తయారున్నా కదా. ఈ తాకట్లలో ఉన్న భూముల కాడికి పోయి మాకు మాకు అక్కడికి వెళ్ళినా తాకట్లు పెట్టాలి, లేకపోతే జనాల దగ్గర నాకు చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి చెప్తున్నావు చూడు, అది నీ ఆలోచన కరెక్ట్ కాదు. ఊరు వాతావరణం మంచిగా ఉండాలి, మంచి ఆలోచన చేస్తేనే మంచిగా ఉంటుంది, ఇలాంటి చెడ్డ ఆలోచన చేయొద్దని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్తే.
మాట్లాడు.